తిరుమల శ్రీవారిని మైసూరు దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామీజీ దర్శించుకున్నారు. తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి, అర్చకులు ఆలయ మర్యాదలతో ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన సచ్చిదానంద స్వామి శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
గోవిందుణ్ణి మనము దర్శనానికి ప్రతి సంవత్సరం రావటం ఒకటి పద్ధతిగా పెట్టుకున్నాం. ఈ గోవిందుడి యొక్క దర్శనం అంటే యోగంలో ప్రకారంగా ఏడు చక్రాలు, ఆ ఏడు చక్రాలు దాటి మన మాడిలో ఉండేటువంటి శాస్త్రంలో ఉండేటువంటి స్వామి యొక్క దర్శనమే గోవిందుడు, కలియుగ వరదుడు అని చెప్తున్నాం. ఈ క్షేత్రము, ఈ కొండలంతా యోగ క్షేత్రం ఇది. దీన్ని ఇటువంటి ఈ యోగ క్షేత్రంలో మనమందరూ కూడా ఆ తిరుమల ఏడు కొండలు అంటూ ఉండగానే ఏడు చక్రాలు, అటువంటి ఏడు చక్రాల్లో ఉండినటువంటి సమస్త దేవతలు కూడా ఇక్కడ అందరూ ఉన్నారు. ఇక్కడ మున్నూట ముప్పై మూడు కోట్ల దేవతలు కష్టసుఖాలు చెప్పుకుంటున్నాం, స్వామిని దర్శనం చేస్తున్నాం. అల్ప సం అల్పతృప్తుడు, ఒక్క ఒక్క పైసా మీరు వేసామనుకుంటే పది పైసలు ఇస్తాడు. అటువంటి చాలా అల్ప, చాలా సంతోషపడేటువంటి వాడు.